ఈరోజు హెల్పింగ్ హార్ట్స్ ఆధ్వర్యంలో 126 డివిజన్ జేజేగుట్టలో కుత్బుల్లాపూర్ మండల్, తెలంగాణ డిస్టిక్లో ఈరోజు మనం ఈ యొక్క డైపర్స్ సద్దాం అనే స్పెషల్ చైల్డ్కి మనం డైపర్స్ స్పాన్సర్ చేస్తున్నాము. ఈ డైపర్స్ ముఖ్య ఉద్దేశం ఇవ్వడానికి ఏంటంటే, మా యొక్క క్లాస్మేట్ ఫస్ట్ నుంచి 10th class నాతో పాటు చదువుకున్న శారదారెడ్డి గారు బర్త్డే సందర్భంగా ఈ యొక్క డైపర్స్ తను స్పాన్సర్ చేస్తుంది. తను బర్త్డేకి వివిధ రకాలుగా ఏదైనా దేనికైనా స్పెండ్ చేయొచ్చు, కానీ తన బర్త్డే స్పెషల్గా ఉండాలని చెప్పేసి ఎవరికైనా ఏదైనా సహాయం చేయాలని చెప్పేసి తను కోరుకొని నన్ను సంప్రదించింది. సంప్రదించగానే శారద గారు, నేను ఈ యొక్క డైపర్స్ ఇవ్వాలనుకుంటున్నాను స్పెషల్ చైల్డ్కి, అంటే మీ ఇష్టం, మీరు ఏది చేసినా పర్లేదని చెప్పేసి తను మనకి అకౌంట్లోకి వేసింది. వేయగానే మనం ఈ యొక్క డైపర్స్ తీసుకున్నాము. తనను కూడా మనం ఇన్వైట్ చేశాం, కానీ తను స్కూల్లో చెప్తుంది, జాబ్ చేస్తుంది, స్కూల్ ఇన్ఛార్జ్. మేము ఏదైతే స్కూల్లో చదివామో అదే స్కూల్కి ఆమె ఇన్ఛార్జ్ అయ్యి ఇప్పుడు ఆ స్కూల్లో ఉంటుంది. పర్మిషన్ ఇవ్వరు కాబట్టి తను నువ్వు చేసేసి, నువ్వు చేసినా నేను చేసినా ఒకటే, మీరు చేసేయండి అని చెప్పేసి శారదారెడ్డి గారు కోరుకున్నారు. శారదారెడ్డి గారు, మీరు ఇంకా ఇటువంటి బర్త్డేలు ఇంకా అనేకం చేసుకోవాలని చెప్పేసి మా హెల్పింగ్ హార్ట్స్ తరఫు నుంచి స్పెషల్గా మేము కోరుకుంటున్నాము. ఈ యొక్క డైపర్స్కి ఈ యొక్క ప్రోగ్రాంలో నాతో పాటు మా ట్రెజరర్ అయిన దేవి గారు కూడా ఉన్నారు. అలాగే సద్దాం, ఈ యొక్క బాలుడు సద్దాం యొక్క తల్లిదండ్రులు కూడా ఉన్నారు. తన తండ్రి ఆటో నడుపుకుంటూ ఈ యొక్క కుటుంబాన్ని పోషిస్తున్నారు. మనం కేవలం ఈ టైంలో అంటే గత కొంత నెలల నుంచి మనం డైపర్స్ ఇస్తున్నాము. ఒకవేళ దాతలు ముందుకు వచ్చి ఏమన్నా మాకు సహాయం చేస్తే సద్దాంకి వేరే విధంగా ఏమైనా చేద్దామని అనుకుంటున్నాము. ఈ యొక్క వీడియో చూసి దాతలు కూడా ముందుకు రావాల్సిందిగా మా హెల్పింగ్ హార్ట్స్ నుంచి కోరుకుంటున్నాము. అలాగే ఈ యొక్క నవంబర్ నెలలో మనం ఎగ్జామినేషన్ ఫీజు సింగిల్ పేరెంట్ స్టూడెంట్స్కి, గవర్నమెంట్ స్కూల్ చదివే పిల్లలకి ఎగ్జామినేషన్ ఫీజు కడదాం అనుకుంటున్నాము. దాన్ని కూడా సాయం చేయాలని చెప్పేసి హెల్పింగ్ హార్ట్స్ నుంచి కోరుకుంటున్నాము. ఈ యొక్క డైపర్స్ ప్రోగ్రామ్ చేసి మీ యొక్క పుట్టినరోజు ఇలా చేసుకుంటున్నందుకు మరి ఒకసారి మీకు హ్యాపీ బర్త్డే చెప్తున్నాము. మా హెల్పింగ్ హార్ట్స్ తరపు నుంచి, నా తరపు నుంచి, మా యొక్క ట్రెజరర్ అయిన దేవి గారి తరపు నుంచి ప్రత్యేకంగా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. Thank you అండి. Thank you very much.